హాయ్ అండి అందరికీ. ముందుగా Kumari Vlogs ఛానల్కి welcome అండి. ఇంకా నిన్న గ్రహణం కదా పడింది. గ్రహణం అయ్యాక ఈరోజు వ్లాగ్ అనమాట ఇది. పూజా రూమ్ అంతా గంగాజలం పసుపు వేసి శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసిన తర్వాత ఫోటోలన్నీ బొట్లు పెట్టుకున్నానండి. చంద్రం బొట్లు, కుంకుమ బొట్లు అన్నీ పెట్టుకున్నాను ఫోటోలకి. ముందైతే ఫోర్ థర్టీకి లేచానండి. లేవగానే మెట్లన్నీ గిన్నెలు అవి ఉంటాయి కదా, పాసి గిన్నెలు బయట పడేసి గిన్నెలన్నీ సర్దుకొని మెట్లు కడిగాను. బయటనంతా మెట్లు కడుక్కొని తర్వాత ఇంట్లోకి వచ్చి స్నానంకి వెళ్ళాను. స్నానం చేసి వచ్చి మాపది నీటిలో కొంచెం పసుపు, గంగా గంగాజలం, కొంచెం గడ్డుప్పు వేసి మాపు పెట్టుకున్నాను. మాపు పెట్టుకున్న తర్వాత దేవుడి దగ్గర అంతా క్లీన్ చేశానండి. ఫోటోలన్నీ క్లీన్ చేసి ఇలా బొట్లు పెట్టుకొని మళ్ళీ అన్నీ సర్దుకోవడానికి విగ్రహాలు అవి కడిగి అన్నీ సర్దుకోవడానికి చాలా టైం అయితే పట్టింది.
హాయ్ అండి, స్నానం అయితే అయిపోయింది మార్నింగే.
తొమ్మిది కల్లా పూజ అయిపోయిందిలేండి.
ఫోటోలన్నీ క్లీన్ చేస్తున్నాను.
ఇంక ఇలా రెడీ అయ్యాను. స్నానం చేసి వచ్చి దేవుడి దగ్గరికి మొత్తం అన్నీ దేవుడి పాత్రలన్నీ కడుక్కొని అన్నీ శుభ్రం అయితే చేసుకున్నాను. అన్నీ శుద్ధి చేయాలి కదండి గ్రహణం తర్వాత. రాత్రి కూడా పట్టు విడుపు స్నానం చేయాలంటారు కదా, రాత్రి కూడా స్నానం చేసుకున్నాను. గ్రహణం స్టార్ట్ అయ్యే ముందు స్నానం చేసుకొని పట్టు విడుపు స్నానాలు చేసుకొని దేవుడి దగ్గర ఇలాగా అన్నీ సర్దుతున్నాను పూజకి. అన్ని పువ్వులు అవి పెట్టుకొని పూజ అంతా అయిన తర్వాత శివాలయంకి అయితే వెళ్ళామండి. మా బాబు నేను వెళ్ళాము. పంతులు గారికి ఇంకా స్వయంపాకం బియ్యం దానం ఇచ్చాము. మూడు కేజీలు తీసుకున్నాను. కేజీన్నర కేజీన్నర చొప్పున పంతులు గారికి అయితే దానం ఇచ్చాము. తర్వాత పది గంటలకల్లా వచ్చామండి గుడికైతే వెళ్ళి. పూజ అవుతుంది, ఇంకా అభిషేకాలన్నీ చేస్తున్నారు. అభిషేకం చేయించుకొని దానం ఇచ్చి వచ్చాను. ఇంకా వీడియో అయితే తీయలేదండి. మా బాబు వర్క్లో ఉన్నాడు. టైం అయిపోతుంది రా బేగ అంటే గబగబా వచ్చాము. ఇంకా దేవుడి దగ్గర చాలా టైం పట్టింది. అన్నీ శుద్ధి చేసుకొని అన్నీ గంగాజలంతో అన్నీ కలుపుకొని బొట్లు పెట్టి ఆ తర్వాత ఇంట్లో కూడా కాశీగంగ పసుపు కొంచెం కలిపి తమలపాకులతో అన్ని రూముల్లో అన్నీ బయటన తులసమ్మ మీద అన్నీ చల్లుకున్నానండి. శుద్ధి చేయాలి కదా మరి ఇల్లంతా, అలా చేశాను. ఫోర్ థర్టీకి లేస్తే కానీ పనులన్నీ అవ్వలేదు. ఇంకా గ్రహణం రోజు అయితే ఇలాగ పూజ చేసుకున్నాను. పూజ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా దేవుడి దగ్గర మేడమ కోసిన పూసిన పువ్వులు కొంచెం గులాబీ పువ్వులు, తెల్ల పువ్వులు, శంకువై పువ్వులు ఉంటే పూజ అయితే ఇలా చేసుకున్నాను. మేడ మీద రెడ్ కలర్ గులాబీ చెట్టు ఉందండి. రోజుకు ఒక రెండు వేసి పోస్తుంది నాటు గులాబీలు. అవి తెచ్చి ఇంకా అమ్మవారికి పెట్టాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అన్నట్టు ఇలా పూజ చేసుకున్నానండి. ఫోటోలు ఎక్కువ అండి, అన్నీ సర్దేసరికి చాలా టైం పట్టింది. ఇంకా విగ్రహాలన్నీ శుద్ధి చేసుకున్నాం. తొమ్మిది కల్లా పూజ అయితే అయిపోయిందండి. బేలు వేసాను కాబట్టి పనులన్నీ బే చేసుకున్నాను. తొమ్మిది గంటలకి ఇంకా శివాలయంకి వెళ్ళిపోయాం. పంతులు గారు దానం తీసుకొని ఇంకా గోత్రనామాలు అవి చదివి బాగా ఆశీర్వదించారండి, గ్రహణ దోషం అది పోవడానికి. పూజ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్.
ఇంకా తర్వాత గుడికి వెళ్ళి వచ్చాక అప్పుడు కొంచెం టిఫిన్ అది తిన్నానండి. ఇంకా అంతవరకు ఏం ముట్టుకోలేదు, స్నానం చేయకుండా ఏం తినకూడదు కదా. ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను, షుగర్ పేషెంట్ కదా నేను కూడా. ట్యాబ్లెట్ వేసుకున్నాను. వేసుకొని ఆ తర్వాత గుడి నుంచి వచ్చాకే తిన్నానండి టిఫిను. ఇంకా బేలు వేసానంటే ఇంకా ఒంట్లో బాగోదండి, నీరసం లాగా వచ్చేస్తుంది. ఇంకా అందుకనే ఇంకా మరి ఇవాళ గ్రహణం కదా, అన్నీ శుద్ధి చేయాలని చెప్పి ఇంక ఈ గులాబీ పువ్వులు అయితే మా చెట్టువేనండి, లక్ష్మీదేవి ఫోటోకి పెట్టింది. చాలా బాగా పూస్తున్నాయి పువ్వులు, పెద్ద పువ్వులు. ఛానల్ చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ సపోర్ట్గా ఉంటుంది నాకు. కొబ్బరికాయ తెచ్చారు మా వారైతే, తెమ్మన్నాను. అరటిపళ్ళు ఉంటే అరటిపళ్ళు, తమలపాకులు పెట్టేసి కొబ్బరికాయ అయితే నైవేద్యం సమర్పించాను దేవుడి దగ్గర. ఫోటోలు ఎక్కువ కదండి, అన్నీ పువ్వులు పెట్టేసరికి బోల్ టైం పట్టేస్తుంది. ఇంకా చెట్టుకు పూసిన కొన్ని మల్లెపూలు కూడా ఉంటే మల్లెపూలతో పూజ చేసుకున్నాను స్వామివార్లకి అమ్మవార్లకి. ఛానల్ చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి కొంచెం. Thank you అండి.